రామగుండం కార్పొరేషన్ 45వ డివిజన్లో చంద్రశేఖర్ నగర్లో ఇల్లు నిర్మించుకుని 40 సంవత్సరాలుగా నివాసముంటున్న తమ ఇంటి నెంబర్ను తొలగించారని, తమకు వెంటనే న్యాయం చేయాలని బాధితురాలు జంగంపల్లి విజయ కార్పొరేషన్ కార్యాలయంలో ధర్నా నిర్వహించారు. గోదావరిఖని పట్టణంలో ఎంతో మంది సింగరేణి స్థలాల్లో ఇళ్ల నిర్మించుకుని ఉంటుండగా కొందరు వ్యక్తులు తనపై కుట్ర పన్ని అనవసరంగా తన ఇంటి నెంబర్ తొలగించి మున్సిపల్ నల్లాను తొలగించారని రామగుండం కమిషనర్ ఈ విషయంలో చొరవ చూపి ఇకనైనా తనకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
అయ్యా, నేను దొంగతనం చేయలే, నేను పోలీస్ స్టేషన్ మీద పోయినా. సిఐ సుధా చెప్పిండు నాకు, అమ్మ నీ ల్యాండ్లకు ఎవరికి రాటుకో, నీ పన్ను ఉన్నదని. నేను దొంగతనం చేసి నయం ఎత్తుకొచ్చి నా మున్సిపాలిటీది ఏమన్నా ఎత్తుకొచ్చి నా మున్సిపాలిటీ ప్రభుత్వాన్ని గవర్నమెంట్ సొమ్ము ఏమన్నా ఎత్తుకుపోయి తింటానా?
మనమే రాని తప్పు ఏం ఎవరాలు తీసేది ఉద్యోగాలు?
లేదు, నేను పన్ను కట్టందే మున్సిపాలిటీ నాకు ఒక్క రూపాయలు కట్టలేదు.
ఏ రవి.
ఈ మున్సిపాలిటీ ఆఫీసు నీ పన్ను నాది ఒక్క రూపాయి లేదు ఈ మున్సిపాలిటీలో. నగర్లో నేను 40 సంవత్సరాల సంది ఉంటాను. సింగరేణి ల్యాండ్. అప్పుడు సింగరేణి వాళ్ళు ఏ రకంగా జనాలు అందరు ఉన్నారో ఆ రకంగానే నేనున్నా. అందులో గుడిసెలు వేసుకొని ఉన్నా. అది పెద్ద కాలువలు ఉంటే పోయి పక్కకు గుడిసె వేసుకున్నా. కాలువ భూమిని అట్లనే ఉంచుకొని చుట్టూ, అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, అప్పుడు మాకు జీతాలు తక్కువ. చుట్టూ ఏనుగు నాటుకున్న ముళ్ళ కంపతోటి. తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను మళ్ళా చుట్టూ గోడ పెట్టుకున్నా. నాకు ఇంటి రిజిస్ట్రేషన్ ఉంది, నాకు మున్సిపాలిటీ పంపు ఉంది, నాకు కరెంటు బిల్లు కరెంటు మీటర్ ఉంది. అయితే ఈ ఇంటి నంబరు నాకు తెలియకుండా మరి మున్సిపాలిటీ వాళ్ళకు ఎన్ని పైసలు ఇచ్చిండో, ఎన్ని లక్షలు ఇచ్చిండో డబ్బులు, అయితే మాకు ఎలాంటి నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా, నాకు వాళ్ళు వచ్చి నన్ను ఎంక్వైరీ చేయకుండా, నాకు ఒక నోటీస్ ఇవ్వకుండా నా ఇంటి నంబర్ తొలగించిండు, నా పంపు తొలగించిండ్రు. తొలగించినాక ఎందుకు తొలగిస్తారంటే మీది ఇట్లా మున్సిపాలిటీ కమిషనర్ తీసేయమని చెప్పినాక మేము వచ్చినాం. ఇప్పుడు నెల 15 రోజుల సంది కమిషనర్ చుట్టూ తిరుగుతున్నా. ఇక అగా అగా ఇక అనుకుంటా నాకు ఏ న్యాయం చేస్తలేడు, ఏ న్యాయం చేస్తలేడు. ఏమైనా ఇప్పుడు అప్పుడు అని అంటాడు. మరి వాళ్ళ దగ్గర కమిషనర్ సార్ ఎన్ని డబ్బులు తీసుకున్నాడు? మరి నాకు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే నాకు అన్న జీవితం అన్యాయం చేసుకుంటా నేను నా పిల్లల కోసానికి. గోదావరి ఖనిలో ఎంతమంది లక్షల మంది ఉన్నారు, అంతమంది ఇండ్లల్లో ఎట్లున్నారో నేను గట్లున్నా. గోదావరి ఖనిలో సింగరేణి జాబ్ చేసే వాళ్ళకి ఏ న్యాయం జరిగిందో అందరూ సింగరేణి మున్సిపాలిటీ పోలీస్ స్టేషన్ సుధా సింగరేణి ల్యాండే ఉంది. నేను ఒక్కదాన్నే లేను. నాకు మీరు అందరు కలిసి అన్యాయం చేసిర్రు వాళ్ళు గవర్నమెంటు. నాకు న్యాయం చేయాలి. నేను గరీబురాలను.